డయాఫ్రం వాల్ అనేది తినడానికి గల కారణం నారా చంద్రబాబు నాయుడు గారి అవివేకం తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి తప్పిదాల వలన డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ముందు కాఫర డ్యాములు నిర్మాణం చేయకోకుండా నదిని డైవర్ట్ చేయకోకుండా మీరు చేసిన పాపానికి ఇవాడు మళ్ళీ మా గురించి చెప్తున్నాడు రెండోసారి వాళ్ళ డయాఫ్రం వాల్ వేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడడానికి ప్రధానమైనటువంటి ఎక్యూజ్డ్ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అలాగే దేవినేని ఉమా వీళ్ళ చేసినటువంటి తప్పిదానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది ఎన్నోసార్లు చెప్పాను మళ్ళా చెప్తున్నాను అది చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఒక నమ్మకం ఉంది చెప్పగా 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 జనం నమ్ముతారు అని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇది చాలా తప్పు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పోలవరం ప్రాజెక్ట్ అనేది అద్భుతంగా శరవేగంగా ముందుకు వెళ్లింది ఉన్నప్పుడే రెండు కాఫర్ డ్యాములు కూడా క్లోజ్ చేయడం జరిగింది స్పిల్వేని కంప్లీట్ చేయడం జరిగింది కరోనా సమయంలో కూడా చాలా జాగ్రత్తగా స్పీడ్ గా మేము ముందుకు తీసుకు కేవలం డయాఫ్రమ్ వాల్ విషయంలో జరిగిన తప్పిదం ఈ రోజున పోలవరం ప్రాజెక్టు కుంటుబడింది ఇవాళ మళ్ళా వాళ్లే సెకండ్ డయాఫ్రం వాల్ వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అది వేస్తున్నారు వేసే ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవివేకంగా చేసింది అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు ఇవి చాలా తప్పిదమైనటువంటి మాటలు చంద్రబాబు నాయుడు గారికి నమ్మకం ఏంటంటే ఆయన చెప్పం రెండు పత్రికలు రాసేస్తాయి మూడు పత్రికలు రాసేస్తాయి టీవీలో చెప్పేస్తే జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళే నష్టం జరిగిందని ప్రజలు నమ్ముతారు అనేటువంటి ఒక భ్రమలో ఆయన ఉన్నాడు ఇది వాస్తవం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను డయాఫ్రమ్ వాల్ రెండవ డయాఫ్రమ్ వాల్ బావర్ కంపెనీతో మీరు వేయించుతున్నారు మంచిదే వేంచండి తొందరగా పూర్తి చేయండి ఆ పాపానికి మీరే కారణం అనేది మరొకసారి చెబుతున్నాను మీరు చెప్పిన ప్రతిసారి కూడా మళ్ళా నేను ఈ విషయాన్ని చెప్పవలసి ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తున్నాను ఎవరు ఓహో ఏంటంటే ప్రకృతి విపత్తులు జరిగితే ఎన్డీఆర్ఎఫ్ వస్తుంది విపత్తులు జరిగితే ఎన్డీఏ వస్తుంది మరి రమను ఎన్డీఏని ఎక్కడికి తిరుపతి రమను అండి ఆరు చనిపోయారండి మ్యాన్ మేడ్ యాక్సిడెంట్ ఇది కాదా మానవ తప్పిదంతో చనిపోవడం తప్ప మరొకటి కాదు తిరుపతిలో నేను మనవి చేస్తున్నా నాకు ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరాలు అంతకు ముందు సంగతి కూడా నాకు తెలియదు తెలుసు అనేక సార్లు మనం విన్నాం చూశాం తొక్కిసరాటలో తిరుపతిలో మరణించినటువంటి సందర్భమే లేదు ఇవాళ ఏంటండి వైకుంఠ ఏకాదశి సందర్భంగా టోకెన్ డిస్ట్రిబ్యూషన్ లో వసతులు లేక రాంగ్ డేషన్స్ వల్ల ఆరు నిండు ప్రాణాలు వైకుంఠానికి వెళ్ళిపోతే ఎక్కడుంది ఎన్డీఏ మీ దుప్ప ఎన్డీఏలో భాగస్వామ్యమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పడే నేను క్షమాపణ చెప్పిందండి ఆయన ఎవరో చెప్పండి నిషామప్పుడు చెబుతానా ఆయన అన్నారు తిరుమల తిరుపతి దేవస్థానపు చైర్మన్ గారు అనలేదా ఏమైంది అండి మానవ తప్పిదం కాదా అని అడుగుతా ఉన్నా మానవ తప్పిదంతో ఇవాళ తిరుమలలో జరుగుతున్నటువంటి ఘోరాలను అడ్డుకోవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉంది ఎన్ఏ రే అరే నేను లేదా పేపర్లో చూశానండి ఎగ్ బిర్యానీ తింటున్నారట పట్టుకున్నారు ఇప్పుడు మరి ఎగ్ బిర్యానీ తింటున్నారు మటన్ బిర్యానీ తింటున్నారు అక్కడ ఏం జరుగుతుందో ఏమిటో పూర్తిగా కంట్రోలేపోయింది తిరుమల తిరుపతి దేవస్థానం మీద మా మీద ఊరికి ఆరోపణ చేశారు లడ్డులో కొవ్వు గెలిసింది నిరూపణ లేనటువంటిది ఆధారాలు లేనటువంటిది మా మీద అలాంటి అసత్య ఆరోపణ చేశారు ఆ పాపమే ఇవాళ కొడుతుంది ఇలాంటి అసత్య ఆరోపణ చేసిన తప్పు అని ముక్కు మీద ఏలేసుకుంటున్నారు ప్రజలు మూతికి వాత పెడుతున్నారు భగవంతుడిని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా